తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా కడప జిల్లా MYDUKURలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు రెడ్డి అధ్యక్షతన ఇది మంచి ప్రభుత్వం అధికారిక కార్యక్రమంలో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ గత వైఎస్ఆర్ ప్రభుత్వ అరాచకాలకు బుద్ధి చెప్పేలా ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారని, ప్రజల ఆకాంక్షల మేరకు అభివృద్ధి దిశగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తామని స్పష్టం చేశారు.
నా కోసం మీరు కష్టపడి గెలిపించారు. నేను కూడా ఖచ్చితంగా మీ గుండెల్లో నిలబడి పనులు చేయాలని చెప్పి నేను ఊహించుకుంటున్నా. ఇంకా దీనికి అభివృద్ధి కావాలంటే సిఎస్ఆర్ గ్రాంట్ కింద ఇంకా మళ్ళీ ఒక ఇరవై కోట్లు ప్రపోజల్ పెడతాను, రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ. మన MYDUKURకి నా కోరిక ఏంటంటే మీ అందరి ముందు చెప్పేది నెరవేరాలని చెప్పి నేను కోరుకుంటున్నా. మన MYDUKURలో యూజీడీ సిస్టంలో పెట్టి ప్రతి రోడ్లు డ్రైనేజ్ సిస్టమ్ కంప్లీట్ చేసి సుమారు ఒక రెండు వందలు కానీ మూడు వందల కోట్లు కానీ ఫండ్స్ తీసుకొస్తే మన MYDUKURU శాశ్వతంగా డెవలప్ అవుతుందని చెప్పి ఆ ప్రణాళికతో మేము ముందుకు పోతున్నాం. అది ఆ దైవ అనుకూలం వల్ల మనం కలిసి వస్తే ఖచ్చితంగా నెరవేరుస్తుందని చెప్పి నేను ఊహించుకుంటున్నా. ఎందుకంటే కష్టపడితే ఫలితం ఉంటుంది. కష్టానికి ఎప్పటికైనా చిన్నప్పటి నుంచి కూడా కష్టాన్ని నమ్ముకోవచ్చిన, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఆ ఆ బాటలో మేము ముందుకు పోతున్నాం. ఇదే మీరు చూశారు తిరుమల తిరుపతి లడ్ల విషయం ఎంత దారుణం అది అంటే ఏంది పరిస్థితి. కాబట్టి ఇటువంటి ప్రభుత్వం ఏ నాయకుడైనా సమర్థవంతమైన నాయకుడు ఉంటే మన రాష్ట్రం బాగుపడుతుంది, నియోజకవర్గం బాగుపడుతుంది. కాబట్టి ఆ నాయకుడిని మీరు ఈసారి ఖచ్చితంగా ఎన్నిక ఎన్నిక చేసుకున్నారు. మన రాష్ట్రం కానీ మన MYDUKURU నియోజకవర్గం కానీ అభివృద్ధి బాటలో ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ వంద ప్రోగ్రాం, ఇది మంచి ప్రభుత్వం, వంద రోజుల ప్రోగ్రాం. మీరు కూడా ఏమేమి డెవలప్ అయింది, ఏమేమి జరుగుతున్నాయి, ఇవన్నీ మీరు కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ మన ప్రభుత్వానికి సుమారు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించిన తర్వాత మన నాయకుడు ఎలక్షన్ కన్నా ముందు చెప్పినటువంటి హామీలు ఒకటి ఒకటి నెరవేర్చుకుంటున్న సందర్భంగా దాని మొట్టమొదటిగా పింఛన్ విషయం. పింఛను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అదే వైకాపా ప్రభుత్వము రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పెంచుతామని చెప్పారు. ఐదు సంవత్సరాలు పెంచారు. ప్రతి సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలతో నాలుగు సంవత్సరాలు కలిసి మూడు వేలు చేశారు. మన నాయకుడు మాట చెప్పారు, జూలై ఒకటో తారీఖున మూడు వేల నుంచి నాలుగు వేలు పింఛను, అదే రకంగా అరియర్స్ అంటే నాలుగు ఏప్రిల్ నుంచి ఏప్రిల్ మే జూన్ అరియర్స్ కలిసి ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్గా ముందు మాట చెప్పారు. ఆ మాట ప్రకారం జూలై ఒకటో తారీఖునే సుమారుగా అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఒక్క రోజులో జమ చేయడం జరిగింది. అదే వైకాపా నాయకులు ఎలక్షన్ ముందు చెప్పారు. ఏం చెప్తున్నారు తెలుసా? ఈయన మాటలు చెప్తారు ఓట్ల కోసం, మాట చెప్పిన ప్రకారం చేయడని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా మన నాయకుడు మాట చెప్పిన ప్రకారం జూలై ఒకటో తారీఖునే అందరికీ ఏడు వేల రూపాయలు ఇస్తూ ప్రతి నెల నెల ఒకటో తారీఖునే పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకు ఏ తారీఖు వస్తుందో తెలిసిందే కాదు. ఒకటో తారీఖు నుంచి పదహైదు తారీఖు లోపల ఏ రోజు అకౌంట్లో పడతాయో తెలిసిందేది కాదు. మన నాయకుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖునే ఆఫీసులకు అందరికీ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అంటే ఇంత కష్ట క్లిష్ట పరిస్థితి, డబ్బులు లేవు, అయినా కూడా వంద రోజుల్లో ఎవరైనా ఒక కుటుంబాన్ని సర్దిద్దుకోవాలన్నా కూడా టైం కావాలి. అయినా కూడా మన నాయకుడు వంద రోజుల లోపల ఎన్నో కార్యక్రమం చేశారు. అన్న క్యాంటీన్ నూట డెబ్బై అన్న క్యాంటీన్లు ఐదు రూపాయలతో ఓపెన్ చేయడం జరిగింది. అదే రకంగా ప్రజలకు నిద్ర లేకుండా భూమి ఎప్పుడు పోతుందో ఎప్పుడు ఏమైతుందో చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఆ యాక్ట్ను అదే ఆ యాక్ట్ను ఇమీడియట్గా రద్దు చేయడం జరిగింది. అదే రకంగా రైతులకు రైతులకు సుమారు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు బకాయిలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు బకాయిలు కూడా తీర్చడం జరిగింది. అదే రకంగా స్థానిక సంస్థలు ఉన్నాయి, పంచాయతీలని పంచాయతీలో ప్రతి ఒక్కరూ పంచాయతీ అభివృద్ధి చేసుకోవాలా అని చెప్పి ఆ రోజు ఎలక్షన్లో నిలబడి ఎంతో కష్టపడి గెలిచినారు. గెలిస్తే ఆ డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది. అయినా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అకౌంట్లో వచ్చిన అమౌంట్ను కూడా ఆయన స్వాహా చేసుకుంటూ వచ్చారు. ఇది ఒకటే కాదు, ఇంకా డిఎంఎఫ్ వాళ్ళ పాపం వాళ్ళు కొంతమంది జీపీఎఫ్ కింద వాళ్ళు ఎంతోమంది డబ్బులు ఎగబెట్టుకునేవాళ్ళు, ఆ డబ్బు కూడా ఆయన ఉపయోగించుకోవడం జరిగింది. అదే రకంగా ఇంకా ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ వంద రోజుల్లో భయంకరమైన వర్షాలు ఎక్కడ విజయ విజయవాడ సైడు ఎప్పుడు కనివిని రీతిలో వచ్చి ఊరంతా వర్షంలో నిండిపోయింది. ఒక్కొక్క ఇంట్లో పది అడుగులు నీళ్ళు ఉన్నాయి. ఆ పది అడుగులు నీళ్ళు ఉంటే ప్రజల పరిస్థితి ఏ రకంగా ఉంది. అయినా మన నాయకుడు కలెక్టరేట్లో కూర్చొని పది రోజులు అక్కడనే ఉండి సమస్యలు పరిష్కరిస్తూ ఉంటే అధికారులు కూడా వెంటబడి నిజంగా స్టేట్లో ఉన్నటువంటి అందరూ అధికారులందరూ అక్కడ చేరుకొని వాళ్ళ సమస్యలను పరిష్కరించి ఈరోజు మామూలు పరిస్థితికి వచ్చారు. ఇది మన నాయకుడు చేస్తున్నటువంటి అభివృద్ధి. ఇది ఒకటే కాదు, మన నాయకుడు ఎప్పటికీ ప్రజల కోసం పనిచేసే నాయకుడు, ప్రజల కోసం ఏం చేయాలి ఎప్పుడు తప్పించే నాయకుడు మన నాయకుడు. ఇవన్నీ మన చంద్రబాబు నాయుడు గారు నిరూపిస్తే మన నియోజకవర్గంలో నేను రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన, నాకు ఈరోజు ఇంత గౌరవం దక్కిందంటే ఓన్లీ MYDUKUR నియోజకవర్గ ప్రజల వల్ల నాకు ఈ గౌరవం దక్కింది. నాకు ఈ గుర్తింపు రావడం కూడా MYDUKUR నియోజకవర్గ ప్రజల వలన. మున్సిపాలిటీలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేనటువంటి ప్రజా తీర్పు మన MYDUKUR నియోజకవర్గ ప్రజా తీర్పు ఇచ్చారు. ఓన్లీ రాష్ట్రంలో రెండే రెండు, ఒకటి తాడిపత్రి, ఒకటి MYDUKUR. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ MYDUKUR MYDUKUR అని చూశారు. ఇది కడప జిల్లా, జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయినా కూడా లెక్క చేయకుండా నాకు ఆ రోజు బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొచ్చారు. అయితే కొన్ని కుతంత్రాల వల్ల మారిపోయింది, అవన్నీ వాళ్ళ అధికారం ఉంది కాబట్టి చేశారు. కాబట్టి ఆ గుర్తింపు రావడం ఏంటంటే MYDUKUR నియోజకవర్గ ప్రజల వల్ల నాకు ఆ గుర్తింపు వచ్చింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ఈరోజు ప్రజాప్రతినిధిగా మీరందరూ నాకు బాధ్యత ఇచ్చి నన్ను గెలిపించిన శుభ సందర్భంగా మీరు ఈ MYDUKURలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో సుమారు నా కోసం ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు మెజార్టీ తీసుకొచ్చారు. ఎవరు ఊహించరా ఇంత మెజార్టీ వచ్చాయని. ప్రజలు ఎంతో మంది నా మీద ఆశ పెట్టుకొని ఖచ్చితంగా మా నాయకుడు రావాలి, మా నాయకునికి ఓట్లు వేయాలి అని రాత్రి మొదలు కష్టపడి సుమారు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లు వచ్చినాయంటే అంత ఆశామాషి కాదు ఒక మండలంలో. ఇవన్నీ గమనించిన తర్వాత మేము గెలిపించినాం, గెలిచినాం. గెలిచిన తర్వాత నా నియోజకవర్గాన్ని, మా MYDUKURని అభివృద్ధి చేయాల్సిన బాటలో మేము ముందుకు పోవాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దాంట్లో మా కుమారుడు కూడా ఎంపీఏ గెలిచారు. గెలిచిన తర్వాత మనల్ని గెలిపించారు MYDUKUR ప్రజలు. ఈరోజు ఎంపీగా అక్కడ రావాలని కూడా MYDUKURే కారణం. ఎందుకంటే ఇక్కడ వచ్చిందని గుర్తింపు వచ్చిందనే అక్కడ టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. అది లేకుండా వచ్చేది కాదు, వచ్చింది కాబట్టి మన MYDUKURని పర్మనెంట్గా శాశ్వతంగా డెవలప్ చేయాలి అనే ఆకాంక్షతో మా కొడుకు మీద ఇద్దరం కూర్చొని, ఇక్కడ స్టేట్లో డబ్బులు లేవు, ఏం చేయాలి, ఖచ్చితంగా అభివృద్ధి కావాలి అని చెప్పి కూర్చుంటే మా వాడు మేము ఒక సెంట్రల్ గవర్నమెంట్లో సిఎస్ఆర్ గ్రాంట్ ఉంటాయి, ఆ డబ్బులు తీసుకొచ్చేసి మన MYDUKUR అభివృద్ధి చేస్తాం అని చెప్పి మా కుమారుడు చెప్పడం జరిగింది.
దాని భాగంగా లాస్ట్ మంతే ఇమీడియట్గా ఫస్ట్ ఏ రకంగా మనము అప్రోచ్ కావాలి అని చెప్పేసి ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ ప్రపోజల్లో పదిహేడు కోట్ల అరవై లక్షల రూపాయలు ప్రపోజల్ పెట్టి ఇక్కడ లాస్ట్ టైం కలెక్టర్ గారు కూడా మన ఎంఆర్ఓ ఆఫీసు, ఎండి ఆఫీసు పరిశీలన వచ్చినప్పుడు ఇక్కడ అడిగిన కలెక్టర్ గారిని, సార్ మాకు ఇది రికమెండ్ చేయమని, కలెక్టర్ గారు ఇమ్మీడియట్ స్పాట్లో రికమెండ్ చేసి ఇస్తే మేము ఢిల్లీ తీసుకుపోయి పదిహేడు కోట్ల అరవై లక్షల రూపాయలు మన నియోజకవర్గానికి శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన MYDUKURకి ఏడు కోట్ల యాభై లక్షలు ఓన్లీ MYDUKUR మున్సిపాలిటీకి అప్పుడు తెచ్చిన దాంట్లో డిగ్రీ పా degree college, polytechnic college, Z P T C, హాస్పిటల్కు, ఉర్దూ కాలేజీ, కస్తూర్బా స్కూల్కు, అన్ని స్కూలుకు అరవై నుంచి డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు ఆ రకంగా ప్రతి స్కూల్కు పెట్టి ఏడున్నర కోటి ఓన్లీ మన MYDUKUR మున్సిపాలిటీకి తెప్పడం జరిగింది. అది తొందరలో కూడా అమౌంట్ కూడా శాంక్షన్ రిలీజ్ అవుతుంది. అయిన తక్షణం ఇమ్మీడియట్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నా ప్రజలు ఎలక్షన్ కన్నా ముందు నీటి సమస్య ఎంతో సమస్య. అంటే జ ఊర్లో ఇళ్ళలో పోవాలంటే నీళ్ళు లేవు, ఎవరు చూసే బిందెలు పెట్టుకుని బయటకు వచ్చేవాళ్ళు. ఇవన్నీ సమస్యలు ఉన్నప్పుడు నేను ఒకసారి తొమ్మిదో వార్డులో క్యాన్వాస్ పోయినప్పుడు, అయ్యా నీళ్లు వదలండి, పైన డ్యాములో ఉన్నాయి, నీళ్లు వదిలితే కానీ ప్రజలు బాగుపడతారు, నీటి సమస్య ఉండదు అని జనవరిలో ఒకసారి మేము మీటింగ్ పెట్టి చెప్తే తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందని చెప్పి ఆ రోజు డ్యాములో నీళ్లు ఉన్నాయి. ఎందుకంటే నేను మన మీకు డీటెయిల్ చెప్తా, మంది లెవెల్ రెండు వందల రెండు వందల పన్నెండు మీటర్ల కింద లెవెల్, ఆ రోజు నీళ్లు రెండు వందల పదహైదు లెవెల్లో ఉన్నాయి. అంటే ఇంకా రెండు మూడు మీటర్లు నీళ్లు ఉన్నాయి. అదే నీళ్లు మన కెనాల్ ద్వారా వదిలింటే మన చెరువు నిండింటే ఆ రోజు నీటి సమస్య ఉండేది కాదు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ మంచి పేరు వస్తుంది చేయకూడదే ఉద్దేశంతో ఆ రోజు మేము చెప్పినా కూడా అధికారులు లెక్క చేయకుండా నీళ్లు వదలలే. ఆ వదలలే వదలకుండా ఉండేదాని వలన ఎంతో సమస్యలతో నీటి సమస్య చాలా ఎక్కువైంది. మన ప్రభుత్వం వచ్చింది, వచ్చిన తక్షణమే ఇమీడియట్గా ఏం చేశాం, పైన వర్షాలు పడి మనకు వర్షాలు పడకుండా కూడా నీళ్ళు వచ్చినాయి. యాక్చువల్ ఆనవాయితీ ఎట్లుందంటే ఫస్ట్ బ్రహ్మసాగర్ ఇన్ని సంవత్సరాలు ఫస్ట్ బ్రహ్మసాగర్ నిండాల, బ్రహ్మసాగర్ నిండిన తర్వాత ఆ తర్వాత చెరువులన్నీ నింపాలా అనేది ఉన్నది వాళ్ళకు. ఆయన చెరువులు నింపాలని కూడా జీవో లేదు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఒక శాశ్వత జీవో తెప్పించిన, మన చెరువులకు ఎప్పటికి నీళ్లు ఉండాలని చెప్పి. ఆ జీవో ఆధారంగా నేను ఇమ్మీడియట్గా బ్రహ్మసాగర్ పోకుండా కూడా ఫస్ట్ MYDUKUR నియోజకవర్గ ప్రజలకు కావాలి నీళ్లు, అని చెప్పి ఈ చెరువులు నింపితే గ్రౌండ్ వాటర్ పెడితే ప్రజలు బాగుపడతారని చెప్పి ఇమ్మీడియట్గా నీళ్లు రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ రిలీజ్ చేసినాక మాకు పైనుంచి సెక్రటరీకి ఫోన్ చేశారు, ఫస్ట్ బ్రహ్మసాగర్ నింపాలి కదా, ఫస్ట్ చెరువులు కింద నింపుతారు అని. నేను చెప్పిన, అయా బ్రహ్మసాగర్ కింద ఉన్నటువంటి ప్రజలు ఎంతమంది ఉండరు? ఓన్లీ పది పదహైదు వేలు ఇరవై వేలు ప్రజలు ఉండరు. నాకు రెండు లక్షల మంది ఈ MYDUKUR నియోజకవర్గం చుట్టుపక్కల ఉండరు. ఈ చెరువులు నింపాలి ఫస్ట్, వీళ్ళు నీళ్లు లేక చాలా ఇబ్బంది పడతారు అని చెప్పి సెక్రటరీ గారికి కూడా చెప్పి అన్ని చెరువులు నింపడం జరిగింది. నిన్ననే శెట్టివారిపల్లి కూడా చెరువు నిండింది, ఇప్పుడు ఎల్లంపల్లి చెరువుకు పోతుంది. ఆ ఎల్లంపల్లి చెరువు నిండినా కూడా కన్నెలవాగు కూడా చెరువులు నింపేదానికి మేము ప్రణాళిక వేసుకొని అన్ని చెరువులు, ఇది ఒక్కసారి కాదు, నేను ఉన్నంత వరకు ప్రతి సంవత్సరం అన్ని చెరువులు నింపుతా అని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రజలు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టు, నా కోసం కష్టపడి చేసిండ్రు, ఇవన్నీ నెరవేర్చాలని చెప్పి మేము ప్రణాళిక వేసుకొని ప్రతి చెరువుకు నీళ్ళకి సమస్య లేకుండా తీర్చాలని చెప్పి ఒక ప్రణాళిక వేసుకొని ఇదే రకంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎప్పటికీ చెరువు నిండుగా నీళ్లు కలకలలాడేటట్టు చేస్తానని చెప్పి సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఇంకా మున్సిపాలిటీ మున్సిపాలిటీ అభివృద్ధి కావాలా, అభివృద్ధి కావాలని చెప్పి ప్రణాళిక వేసుకున్నాం. ఫస్ట్ ఏంటంటే మనకు మార్కెట్ యార్డ్ ఉంది. మార్కెట్ యార్డ్ ఎక్కడుంది? ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. నా కాడికి అందరు ప్రజలు వచ్చారు, ఎలక్షన్ ముందు కూడా వచ్చారు. వచ్చినప్పుడు నేను మాట చెప్పి ఆ రోజు ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తక్షణము ఇమ్మీడియట్గా మార్కెట్ యార్డ్ తీసుకొస్తామని చెప్పాము. ఫస్ట్ మీటింగ్లోనే మార్కెట్ యార్డ్ ఇక్కడ తీసుకొచ్చి ఇంకా అక్కడ లోపల చాలా గలీజ్గా ఉన్నది, దానికి ఇమ్మీడియట్గా కంకర మన్ను తోలి లెవెల్ చేపించి ఈరోజు మార్కెట్ యార్డ్ ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. అదే రకంగా ఎంతోమంది ప్రజలు నా కాడికి వచ్చి ఎంఆర్ఓ ఆఫీసు దూరం సార్, మేము అక్కడ పోయి రావాలని చాలా ఇబ్బంది పడతాం, మాకు ఊళ్ళో అయితే బాగుంటుందని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొస్తే తక్షణమే ఊరికే కలెక్టర్ గారు చెప్తే కుదరదు అని కలెక్టర్ గారిని ఇక్కడే పిలిపించిన పిలిపించి అన్ని పరిశీలించిన తర్వాత కలెక్టర్ గారు ఇది కరెక్ట్ అని చెప్పి మనకు ఆర్డర్ కూడా ఇచ్చారు. ఎక్కడ ఎంఆర్ఓ ఆఫీసు అక్కడి నుంచి ఇక్కడ సెంట్రల్లోకి మళ్ళీ షిఫ్ట్ చేయడం జరుగుతుంది, తొందరలో కూడా పూర్తి చేసి ఓపెన్ చేస్తాం. అదే రిజిస్టర్ ఆఫీస్ ఉంది, రిజిస్టర్ ఆఫీస్ చాలా చిన్నది. మన డాక్యుమెంట్ ఏమైనా జరిగితే మన భద్రత ఎక్కడ ఉంది? అక్కడ చిన్న ఆఫీసు బాగేది. ఇది చా నేను పరిశీలించిన తర్వాత నాకు చాలా బాధ కలిగింది. ఇమీడియట్గా కలెక్టర్ దృష్టి తీసుకుపోయి పాత మున్సిపాలిటీ ఆఫీస్ ఉన్నది, అక్కడ షిఫ్ట్ కావాలని చెప్పి అడిగితే కలెక్టర్ ఇమ్మీడియట్గా శాంక్షన్ చేశారు. ఖచ్చితంగా అక్కడ కూడా తొందరగా ఇంకా అక్కడ ముందు పక్కంతా డెవలప్ చేసి అది కూడా తొందరలో షిఫ్ట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. అవి కాకుండా ఇంకా MYDUKUR వన్ బై వన్ అభివృద్ధి కావాలి. ఫస్ట్ ఏంటంటే విగ్రహం, సెంటర్లో శ్రీకృష్ణదేవుల విగ్రహం ఒకటి, అదే రకంగా పొట్టి శ్రీరాములు విగ్రహం చాలా చిన్న విగ్రహం అదొకటి, అంబేద్కర్ విగ్రహం ఉంది. ఇవన్నీ ఈ విగ్రహాలని మళ్ళీ దాన్ని డెవలప్ చేసి మంచి స్థితి తీసుకోవాలని చెప్పి అది ఒకటి అనుకున్నాం. అదే రకంగా మన మున్సిపాలిటీకి గుర్తింపు లేదు, బయట నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడ మున్సిపాలిటీ ఏం కదని. నాలుగు రోడ్లకు మనకు ఐదు రోడ్లు ఉన్నాయి. ఐదు రోడ్ల బార్డర్లో మున్సిపాలిటీ MYDUKUR మున్సిపాలిటీ చేసి ఒక బోర్డు కూడా పెద్ద బోర్డు వేసినా కూడా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. అవి కాకుండా ఇంకా సెంటర్ ఉంది. సెంటర్లో ఒక ప్రొద్దుటూరులో జాతీయ పతాకం ఎగిరేశారు, బ్రహ్మాండం కనపడుతుంది పైన. మన MYDUKURలో ఎందుకు ఎగిరేయకూడదు అట్లా? అందుకని దానికోసం సెంటర్లో కూడా ఒక జాతీయ రేపు ఆ జనవరి ఇరవై ఆరు తారీఖు కల్లా ఖచ్చితంగా జాతీయ జెండాను సెంటర్లో పెద్ద జెండాను ఎగరేసేదానికి ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసినాం. అదే రకంగా సెంటర్లో మంచి లైట్లు, మంచి ఫాగ్ లైట్లు, పెద్ద లైట్లు పెట్టాలని చెప్పి ఇవన్నీ పరిశీలించి ఇవన్నీ చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు ఎక్కడున్నాయి మన కాడ అని చెప్పి నేను కలెక్టర్ దగ్గర పోయి కూర్చొని ఖచ్చితంగా మున్సిపాలిటీకి కావాలి డబ్బులు, ఇవన్నీ డెవలప్ కావాలంటే డబ్బులు కావాలి అని చెప్పి డిఎంఎఫ్ గ్రాంట్ కింద డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేయించిన. డబ్బు కూడా అప్పుడు రిలీజ్ అయిపోయింది. ఇంకా మనం వర్క్ చేసేది ఉండేది. కమిషనర్ గారు కొత్తగా వచ్చారు. కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఖచ్చితంగా జనవరి కల్లా మేము చెప్పినటువంటి అభివృద్ధిని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. అవి కాకుండా ఇంకా మున్సిపాలిటీలో ఉంది, మున్సిపాలిటీ ఇంకా సిల్ట్ డ్రైనేజీ, సిల్ట్ పడుతుంది, ఇవన్నీ సిల్ట్ ఉంటే వాటర్ సమస్య వస్తుందని చెప్పి మినిస్టర్ దగ్గర కూర్చొని ముప్పై ఒక్క లక్ష రూపాయలు శాంక్షన్ చేయించుకొని అవి కూడా వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ మనకు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ వచ్చింది. అవి కూడా ఎక్కడ కానీ అవినీతి జరగకుండా పనిచేసే బాధ్యత కమిషన్ గారి మాది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇంకా మీకు అందరికీ తెలియకుంటే కరెంటు వైర్లు ఉన్నాయి, కరెంటు వైర్లు చాలా కిందికి ఉన్నాయి, ఎక్కడ చూసినా తెలియ తగిలే పరిస్థితి. మన అందరికి చెప్పేది ఒకటే, ఎక్కడైనా అటువంటి పరిస్థితి ఉంటే మీ లొకేషన్ పెట్టి ఫోటో పెట్టి నాకు వాట్సాప్ పెట్టండి. పెట్టినాక ఇరవై నాలుగు గంటల లోపలనే అది రిపేర్ చేపిస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. మీరు కూడా బాధ్యత తీసుకోవాలా, బాధ్యత తీసుకొని ఎక్కడెక్కడ ఉందో మాకు ఇంటిమేషన్ ఇవ్వాలా. ఏదో మేము వచ్చినప్పుడు చెప్పడం కాదు, మీరు ఎక్కడెక్కడ అటువంటి పరిస్థితి ఉంటే మా దృష్టికి తీసుకొచ్చే ఇమ్మీడియట్గా అది కూడా సాల్వ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అదే తెలియజేసుకుంటున్నా. ఇంకా మన మున్సిపాలిటీ ఏరియాలో రోడ్లకు భూములు పోయినాయి, భూములు చాలా సమస్య వచ్చి ఇప్పుడు ఏదో పొద్దున భూమాయపల్లి వచ్చారు, మొన్న ఊళ్ళు వచ్చారు, మన ఎంఆర్ఓ గారు ఇక్కడనే ఉండరు. ఎంఆర్ఓ గారు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఆ భూమి పోయినటువంటి వాళ్ళకు కొంతమందికి డీకేట్ భూములు శాతం ఎన్ని రోజులు చేసుకుంటారు. ఆ తర్వాత ఇంకా ఇప్పటికీ సరిగా వాళ్ళకి అకౌంట్లో పడలే. నేను ఆర్డీఓ కూడా చెప్తా అవి. ప్లస్ ఇప్పుడు భూమి లేదో చాలా అమౌంట్ మా అకౌంట్లో పడతాను సార్, భూమి పోతుంది, మాకు చాలా అన్యాయం జరుగుతుంది వచ్చారు. అది పరిశీలించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా.
మీటింగ్ పెట్టలేదు సార్. వాళ్ళకి రైతులతో, పొలాల వాళ్ళతో మీటింగ్ ఏం పెట్టలేదు. భూమార్కెట్ వాళ్ళు వాళ్ళ మీటింగ్ పెట్టి ఒక ధర నిర్ణయించాలి సార్ మామూలు.
లేదా అది కాదు, అంటే వాళ్ళకు ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం చేయమని చెప్తా. ఇప్పుడు వాళ్ళు అడిగితే కాదు, దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం
జేసీ గారు మీటింగ్ జరుపుతారన్నా ఆ టయానికి జేసీ గారు అక్కడ వరదల్లో వెళ్ళిపోయినారంట. ఆ టయానికి మళ్ళీ ఇప్పుడు జరిపేసి వాళ్ళు పెడతారు.
జరిపేసి ఖచ్చితంగా ప్రతి ప్రతి ఒక్క, ఎందుకంటే నాకు మున్సిపాలిటీ వాళ్ళు ఒక గుండెకాయ లాంటి వాళ్ళు, వారికి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకూడదు.
పార్టీ గారు లేదు నాకు
దీన్ని మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ఏమైనా కూడా వాళ్ళకు న్యాయపరంగా చట్టపరంగా ఏం రావాల్సిందో అది చేయాల్సిందే మిమ్మల్ని కోరుతున్నా.
అలాగే సార్, అలాగే సార్.
అదే రకంగా హౌసింగ్ బోర్డు వాళ్ళు, హౌసింగ్స్ చాలా మంది ఇల్లు లేవు. ఎంత దుర్మార్గం లాస్ట్ గవర్నమెంట్లో జగనన్న కాలనీ అని చెప్పి ప్రతి ఏరియాకు ప్రొద్దుటూరులో ల్యాండ్ కొని ప్రజలకు ఇచ్చారు. ఇక్కడ మన నాయకుడు తీసుకుపోయి ఎక్కడ గజితీప పైన పెట్టిండు, ఆ వర్షం వచ్చి అన్ని కొట్టుకొని పోతాను కిందికి. మొన్న వచ్చారు మా దగ్గరికి, పైన వర్షం వచ్చేసా మా ఆయన బోర్డులు కూడా కింది కొట్టుకొని వచ్చినాయి. అంటే అక్కడ కట్టాల్సిన పని ఏమొచ్చింది? గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేది ఉంది, ఇక్కడే లోకల్ ఎక్కడన్నా ఒక ఎకరా రెండు ఎకరాలు మూడు ఎకరాలు కొనితే ప్రతి ఒక్కరికి అనుకూలమయ్యేది కదా. అది వదిలేసి ఎక్కడ వదిలేశారు. ఇప్పుడు రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఒక జనవరిలో ఒక డైరెక్షన్ ఇస్తారు. ఎవరికైనా ఇల్లు లేకున్నా, ఎవరికైనా స్థలం లేకున్నా వారికి ప్రతి ఒక్కరికి అర్బన్ ఏరియా అయితే రెండు సెంట్లు, రూరల్ ఏరియా అయితే మూడు సెంట్లు, ప్రతి ఒక్కరికి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చేదానికి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అది వచ్చిన తర్వాత మనం అందరం ఏం చేయాల్సిందని నిర్ణయించి ఎవరికైనా భూములు లేకుండా, ఇల్లు లేకుండా, స్థలం లేకుండా వాళ్ళకు ఒక ఏరియాలో అలాట్ చేపించి దాన్ని ప్రభుత్వం నుంచి పర్చేస్ అని చేపించి వాళ్ళకందరికీ ఇప్పిస్తా అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఎవరైనా మీరు ఎవరైనా ఎవరైనా కూడా ఇంకా ఇప్పుడు మన MYDUKUR మున్సిపాలిటీకి రెండు వందల తొంభై ఆరు ఇళ్లకు లక్ష ఎనభై వేల రూపాయలు కావాలంటే ఇప్పుడే ఇమీడియట్ రిలీజ్ చేసేకి సిద్ధంగా ఉన్నాయి. నా దగ్గరకు వచ్చారు డి గారు, సార్ మన మున్సిపాలిటీకి రెండు వందల తొంభై ఆరు ఉన్నాయి, ఒక్కొక్కరికి లక్ష ఎనభై వేల రూపాయలు కావాల్సింది మేము అప్రూవ్ చేసి ఇస్తాం, ఎవరైనా పేర్లు ఉంటే చెప్పారు. నేను చెప్పిన లక్ష ఎనభై వేలు ఎందుకయ్యా, రేపు జనవరి వచ్చిన తక్షణమే నాలుగు లక్షలు వస్తుంది కదా, మా ప్రజలకు అది కావాలని చెప్తే ఎవరైనా మీకు ఎవరైనా అర్జెంట్ ఉంటే గినా, ఇమీడియట్ ఉంటే గినా మీరు ప్రపోజల్ కావాలని అడిగితే లక్ష ఎనభై వేల రూపాయలు ఇమీడియట్ శాంక్షన్ చేసి ఇస్తా అని చెప్పి ఈ సభాముఖంగా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నా.